టేస్టీగా కేకు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది కేకు. కొంచెం సేపు ఆరనిచ్చి మనము ఈ కేకుని గిన్నెలోనికి తీసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. కేకుని ఇప్పుడు బయటకు తీద్దామండి. ఇప్పుడు బయటికి తీసుకుందాం. ఆహా, చక్కగా వచ్చిందండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా కేకు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది కేకు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఈ కేక్ని కట్ చేసుకుంటున్నాం ఇప్పుడు. మొదటి పీసు మీ కొరకేనండి. నిజంగా చాలా బాగా వచ్చిందండి కేకు. ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, టేస్ట్ చూడండి ఎలా ఉందో.
అలాగే.
అడిగారు కదా పాపం. ఎలా ఉందండి కేకు?
కేకు సూపర్గా చేసావు. చాలా చాలా టేస్ట్గా ఉంది.
బాగుందండి నిజంగా.
సూపర్ టేస్ట్గా ఉంది.
Thanks అండి.
చాలా బాగా చేసావు.
నేను కూడా కొంచెం టేస్ట్ చూస్తానండి.
చూడు, నీకు అర్థమవుతుంది టేస్ట్ చూడు, నీకు అర్థమవుతుంది ఎంత బాగుందో.
చాలా బాగుందండి నిజంగా. కేక్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.